టీడీపీ నేత మాజీ మంత్రి నారాయణ సన్నిహితుల నివాసంలో పోలీసులు సోదాలు నిర్వహిస్తున్నారు. నెల్లూరులో మాజీ జెడ్పీటీసీ ముప్పాల విజితారెడ్డి, వ్యాపారవేత్త గురుబ్రహ్మ నివాసంలో తనిఖీలు చేశారు. విజితారెడ్డి ఇంటికి 20 మంది పోలీసులు వచ్చారు. ఇంట్లోని బీరువాలను, వస్తువులను తనిఖీ చేశారు. ఇంట్లో కేవలం 25,000 నగదు మాత్రమే దొరకడంతో వెనుదిరిగారు. తనిఖీల నేపథ్యంలో విజితారెడ్డి ఇంటికి mla kotamreddy sridhar reddy వచ్చారు. ఈ సందర్భంగా పోలీసుల సోదాలపై కోటంరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లాలో వైసీపీ ఖాళీ అయిపోవడంతో జగన్ రెడ్డి పిచ్చి పీక్స్ కి వెళ్లిందని కోటంరెడ్డి అన్నారు. పోలీసులను ఉపయోగించుకొని టీడీపీ నేతలపై కక్ష సాధింపు చేస్తున్నాడని మండిపడ్డారు. టీడీపీ మహిళా నేత విజితారెడ్డి ఇంటిపై పోలీసుల దాడులు చేసి ఇంటిని చుట్టుముట్టి హంగామా చేశారని అన్నారు. ఎన్నికలకు డబ్బు దాచారంటూ ఇంట్లోని బీరువా వస్తువులను చిందరవందర చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నువ్వెన్ని చేసినా ఎన్నికలలోపే ఒక్కో జిల్లాలో నిన్ను ఖాళీ చేస్తాం, ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగరవేస్తామని చెప్పారు.
ఏం శ్రీ గారు, ఏం ప్రాబ్లం అండి?
చర్చెస్కి వచ్చింది.
లేడీ అని ఎట్లా చెప్పండి? కరెక్ట్. ఇంతమంది మీరు పోలీసులు తీసుకొని వచ్చి సెర్చ్ చేసేట ఓన్లీ తెలుగుదేశం వల్ల సెర్చ్ చేస్తా కాదు కదా. 5-6 రోజులు నోటిఫికేషన్ వస్తుంది శ్రీ గారు, దానికి 5-6 రోజులు నోటిఫికేషన్ వచ్చింది. కొంచెం అయిందా?
అయింది సార్, వాళ్ళకి అయింది, తీసుకున్నారు, 2 సార్లు అయింది.
రెండు సార్లు అయ్యింది సార్.
ఆ డబ్బులు లేకుండా
లేదు సార్, మేము ఇచ్చేస్తాం.
చేస్తాను, ఇచ్చేస్తాను.
ఏ అన్ని అది కదమ్మా, అంటే 500 రూపాయలు నోటు ఉన్నట్లేదు.
అవి కూడా నేను కొత్త అని లోకల్లో పెట్టుకున్నాను.
అవి ఎంత ఉన్నాయమ్మా అంతా కలిసి 10,000 ఉంటాయా? 20,000 30,000. 20,000 30,000 ఉంటాయి. కూర్చోండి శ్రీ గారు, కూర్చోండి. ఏదో మేము ఎలక్షన్ ప్రచారంలో హడావుడిగా 100 రకాల టెన్షన్స్ ఉంటాయి. లేడీ ఇంటి మీద పోలీసులు
ఏం ఇబ్బంది పెట్టలేదు.
ఎందుకు పెట్టడం అసలు సెర్చింగ్ చేస్తూ అందరి మీద చేయండి అంతే కదా. పర్టికులర్గా అనేది కరెక్ట్ కాదు. వస్తే తల్లి కానీ ఎలక్షన్ కోడ్ రాలే కదా, సెర్చింగ్ కోడ్ వచ్చిన తర్వాత election commission directions searchings. Election code లేదు, ఇళ్లలో 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు డబ్బులు ఉంటాయి కదా,
మినిమం వాళ్ళ
ఉంటాయి కదా. కాబట్టి దానికి మొత్తం టౌన్ అన్నిటికీ సెర్చ్ చేస్తున్నారు.
ఇంకేముందండి?
ఇంకేం
సార్, అంటే బాలాజీ నగర్లో కేసు రిజిస్టర్ అయింది సార్. కేసు రిజిస్టర్ అయిన తర్వాత దాని మీద అనుమానంగా ఉన్న ప్లేస్లో సెర్చ్ చేయండి అని 165 ప్రొసీడింగ్స్ ఇస్తే దాంట్లో మా ఇద్దరు కాపీస్ ఈ ఇంటికి ఇచ్చారు. అందుకని చెకింగ్
మీరు కోవూరు, మీరు
కోర్సు ఎస్ఐ.
ఏ కేసు ఇష్టం బాలాజీ?
ఇది 120B 367
మళ్ళీ ఓవర్లో చెప్పండి సార్. 125 అంటే కొత్త కేసు.
420.
దానికి దీనికి అది ఈయనకి సంబంధం కూడా లేదు కదా. ఏమన్నా సంబంధం ఏదన్నా ఉండుంటే వాళ్ళు ఏమైనా 120B కింద విజేత బంధువులను పెట్టుంటే విజేత బంధువులను పెట్టారు కాబట్టి విజేత ఇంటికి కూడా రావచ్చు. లేదంటే 6,000 లిమిట్స్లో ఉన్న మొత్తం ప్రతి ఇంట్లో కూడా సెర్చింగ్ చేసుకోవచ్చు. కానీ యాక్టివ్ తెలుగుదేశం పార్టీ లీడర్ నారాయణ సార్ ఎలక్షన్ మొత్తం one of the important person.